Hi viewers, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం, నా పేరు Mohan. M S Excel two thousand seven tutorials in Telugu సిరీస్లో ఈరోజు మనం చెప్పుకోబోయే Topics ఏంటి అంటే conditional formatting, second one auto sum, and third one fill options, next one clear, and తర్వాత find and replace, తర్వాత గో టు. ఓకే, ఈ ఆప్షన్స్ అనేవి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. సో లాస్ట్ వరకు వీడియో చూస్తే ఇవి ఇవేంటి అనేవి అర్థమైపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదామా మరి. అండ్ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయడం మర్చిపోకండి వ్యూవర్స్. అండ్ మనం Conditional Formatting గురించి చెప్తున్నాం. అసలు ఫార్మాటింగ్ అంటే ఏంటి? మనం డేటా ఎంట్రీ చేసిన తర్వాత ఆ సెల్స్లో ఉండే కంటెంట్ తాలూకా స్టైల్స్, సైజ్ అన్నీ మార్చడాన్ని మనం ఫార్మాటింగ్ టూల్స్ అంటాం. ఈ ఫార్మాటింగ్ విషయానికి వస్తే కనుక ఇక్కడ స్టైల్స్ విషయంలో చూస్తే ఇక్కడ డిఫరెంట్ సెల్ స్టైల్స్ ఇక్కడ ఉన్నాయి. వీటి గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పడం జరిగింది. తర్వాత ఒక మొత్తం సెలెక్ట్ చేసిన డేటాను ఒక టేబుల్ ఫార్మాట్లో ఈ విధంగా డిజైన్డ్ ఫార్మాట్లో మనం మార్చాలి అనుకున్నట్లయితే ఈ ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది, format as a table. And ఇప్పుడు మనం చెప్పుకోబోతుంది ఏంటి అంటే Conditional Formatting. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ ఎంట్రీ చేసిన డేటా చూడండి, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో students record enter, marks record enter చేయడం జరిగింది. ఇందులో ఎంట్రీ చేసిన ఈ రికార్డులో చూడండి, ఇందులో కొంతమంది పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, లేదా ఏ గ్రేడ్ వచ్చిన వాళ్ళు ఉంటారు, అండ్ తర్వాత బి గ్రేడ్ వచ్చిన వాళ్ళు ఉంటారు, లేదా ఫైవ్ హండ్రెడ్ టోటల్ మార్క్స్ దాటిన వాళ్ళు ఉంటారు, తర్వాత త్రీ హండ్రెడ్ మార్క్స్ దాటిన వాళ్ళు ఉంటారు. అంటే మనము ఇలా ఎంట్రీ చేసిన ఈ డేటాలో పర్టికులర్గా ఎవరైతే హైయెస్ట్లో ఉన్నారో వాళ్ళని మనం ఫార్మేటింగ్ చేయాలి. అంటే హైయెస్ట్లో ఉన్న వాళ్ళకి సమ్ కలర్స్ అప్లై చేయాలి, లేదా లీస్ట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సమ్ కలర్స్ అప్లై చేయాలి. ఓకేనా? లేదంటే టాప్ ఫైవ్ మెంబర్స్ కనుక్కోవాలి, లేదా టాప్ లీస్ట్ అంటే లో ఫైవ్ మెంబర్స్ మనం తెలుసుకోవాలి. అంటే ఇలా తెలుసుకుని ఆ సెల్స్ని మనం ఫార్మేటింగ్ చేయాలి అన్నమాట. అయితే ఇలా నేను చెప్పిన లెక్క ప్రకారం అయితే ఇక్కడ పది మంది ఉన్నారు ఉన్నారు కాబట్టి ఈ పది మంది తాలూకా టోటల్ మార్క్స్ ఎవరైతే హైయెస్ట్లో ఉన్నారో హైయెస్ట్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని సెలెక్ట్ చేసి మీరు కలర్స్ మార్చేయవచ్చు. కానీ ఇక్కడ పది మంది కాకుండా వంద మంది ఉన్నారనుకోండి, ఆ పని అక్కడ చేయటం అనేది కొంచెం కష్టమైపోతుంది. అదే వెయ్యి మంది ఉన్నారనుకోండి ఇంకా కష్టమైపోతుంది. అంటే ఈ థౌజండ్ మెంబర్స్లో ఎవరైతే ఫైవ్ టాప్ ఫైవ్లో ఉన్నారో ఆ టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళకి మనం సపరేట్గా సెల్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే ఆ సెల్ స్టైల్ ఇవ్వడం పెద్ద కష్టమైన పని కాదు, కానీ అండ్ ఈ వెయ్యి మందిలో ఎవరైతే ఆ టాప్ ఫైవ్లో ఉన్నారో వెతికి పట్టుకోవడానికి టైం పట్టేస్తుంది అనమాట. సో పర్టికులర్గా ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఈ విధంగా కలర్ స్టైల్ ఇవ్వాలి అనుకున్న అన్న ఇవ్వటాన్ని మనం ఏం చెప్తాం అంటే Conditional Formatting అంటాం. ఇందులో డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఈ Conditional Formatting ఎక్కడ ఉంటుందంటే హోమ్ ట్యాబ్లో స్టైల్స్ గ్రూప్లోనే ఉంటుంది Conditional Formatting అని చెప్పేసి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే హైలైట్ సెల్ రూల్స్ అని చెప్పేసి, top or bottom rules, data rules, colours, colour scales, icon sets అని చెప్పేసి ఇలా డిఫరెంట్ మెథడ్లో Conditional Formatting మెయింటైన్ చేయొచ్చు. అందులో మొదటిది హైలైట్ సెల్ రూల్స్ చూద్దాం. ఇందులో కొన్ని ఉన్నాయి చూడండి, greater than, less than, between, equals to అని చెప్పేసి ఉన్నాయి కదా. వీ వీటిల్లో మనం ఏదైనా ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మొదటగా తీసుకుందాం గ్రేటర్ దాన్. నాకు ఇక్కడ ఈ లిస్ట్లో ఈ డేటాలో త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చే వాళ్ళ లిస్ట్ నాకు కావాలి. అంటే ఆ త్రీ త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చిన లిస్ట్ ఉన్న వాళ్ళకి పర్టికులర్ ఒక కలర్తో నేను షేడింగ్ చేయాలనుకుంటున్నాను. చూడండి ఎలాగో చూద్దాం. ముందుగా త్రీ హండ్రెడ్ అబోవ్ అంటున్నాను కాబట్టి అది ఏ కోలంలో చూడబోతున్నాము, టోటల్. ఓకేనా, టోటల్ త్రీ హండ్రెడ్ కంటే ఎవరైతే ఎక్కువ ఉన్నారో టోటల్లో వాళ్ళని సపరేట్గా నేను హైలైట్ చేయాలనుకుంటున్నాను. సో ఇలా టోటల్ సెల్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసి తర్వాత కండిషనల్ ఫార్మేటింగ్లో హైలైట్ సెల్ రూల్స్లోకి వెళ్ళి గ్రేటర్ దాన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మూడు వందల కంటే ఎక్కువ నేను అడుగుతున్నాను కాబట్టి. సో గ్రేటర్ దాన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అండ్ ఈ వాల్యూ మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నేను త్రీ హండ్రెడ్ ఇస్తున్నాను. సో త్రీ హండ్రెడ్ ఇవ్వగానే మీరు పైన చూడొచ్చు పర్టికులర్గా ఇక్కడ హైలైట్ అయిపోయింది ఈ మొత్తం టోటల్స్లో. అండ్ ఒకవేళ త్రీ హండ్రెడ్ అబోవ్ అయితే దేంతో హైలైట్ చేయాలి అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. విత్ అని చూ చూసారా, light red fill with dark red text అనమాట. Light red fill with dark text. So ఇవన్నమాట. ఓకేనా, ఈ విధంగా ఈ కలర్తో హైలైట్ చేయాలా, లేదా ఇక్కడ క్లిక్ చేయండి డ్రాప్ డౌన్ లిస్టులో yellow fill with yellow text click చేయాలా. అండ్ అలాగే green fill with dark green text. So ఇలా గ్రీన్ కలర్లో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, ఇది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Light red and red colour, red text, red బా రెడ్ బార్ బార్డర్ ఇలా ఉన్నాయి చూడండి. రెడ్ ఓన్లీ బార్డర్ మెయింటైన్ చేయాలనుకుంటే రెడ్ బార్డర్ అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే నేను ఏం చేస్తున్నానంటే లైట్ రెడ్ ఫిల్ ఏంటి గ్రీన్ ఫిల్ చేస్తున్నాను. ఓకే చేయండి. సో ఇప్పుడు బయట కర్సర్ క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి ఏ కలర్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్తో ఉన్నాయో ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చిన ఉన్న వాళ్ళని చెప్పేసి మనకి ఇక్కడ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఓకేనా. అండ్ అలాగే మళ్ళీ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి హైలైట్లోకి వెళ్ళి గ్రేటర్ దాన్ కాకుండా లెస్ దాన్ అని ఇస్తున్నాను. లెస్ దాన్ అంటే ఏంటి, నాకు త్రీ హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళు కావాలి కాబట్టి త్రీ హండ్రెడ్ లెస్ దెన్ నాకు కావాలి. So less than and red కలర్తో ఫిల్ చేయాలనుకుంటున్నారు, red red fill red fill చేసా. ఫిల్ చేసి ఓకే బటన్ ప్రెస్ చేసా. చూడండి ఇక్కడ రెడ్ కలర్స్ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఏంటి అంటే మూడు వందల మార్క్స్ లోపు ఉన్న వాళ్ళు అనమాట. ఓకేనా, చూసారా? ఈ గ్రీన్ కలర్ ఉన్న వాళ్ళు ఏంటి, త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చిన వాళ్ళు. ఓకే, ఇలా మనము కండిషనల్ ఫార్మేటింగ్ ద్వారా పర్టికులర్ కండిషన్ ఇచ్చేసి వాటిని మనం హైలైట్ చేయొచ్చు లేదా ఫార్మేటింగ్ చేయొచ్చు. ఓకే, అండ్ మళ్ళీ ఇలా సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి హైలైట్ సెల్ రూల్స్లోకి వెళ్తే గ్రేటర్ దాన్ అంటే సమ్ టార్గెట్ కంటే ఎక్కువ చూడొచ్చు, అండ్ లెస్ దాన్ అంటే తక్కువ చూడొచ్చు. అదే బిట్వీన్ అనుకున్నారనుకోండి మధ్యలో చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు త్రీ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ బిలో రేంజ్లో కావాలి నాకు. ఓకే, సో ఇక్కడ ఆ విధంగా వచ్చిన వాళ్ళకి మనం ఎల్లో కలర్ టెక్స్ట్ ఫిల్ చేయాలి. ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. చూడండి ఈ ఎల్లో కలర్స్ షేడింగ్ అంటే సెల్ స్టైల్ ఫార్మేటింగ్ అప్లై ఉన్న సెల్స్ అన్నీ కూడా three hundred two three hundred నుండి ఫోర్ హండ్రెడ్ మధ్యలో వచ్చిన వాళ్ళు అన్నట్టు మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ సెలెక్ట్ చేస్తున్నాను, ఫార్మే కండిషన్ ఫార్మేట్లోకి వెళ్తున్నాను. కింద చూసుకున్నట్లయితే clear రూల్స్ అని చూసారా. ఒకసారి మొత్తం మనం అప్లై చేసిన ఈ రూల్స్ అన్నింటినీ తీసేయాలంటే clear రూల్స్లోకి వెళ్ళి clear rules from selected cells, clear rules from entire sheet. ఒకవేళ ఇలాంటి రూల్స్ కనుక ఎక్కడైనా షీట్లో యూజ్ చేసినట్లయితే ఇది కనుక క్లిక్ చేస్తే మనం పర్టికులర్గా ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది. లేదు మనం ఇక్కడ సెల్ సెలెక్ట్ చేసాము కాబట్టి సో clear రూల్స్లోకి వెళ్ళి clear సెలెక్టెడ్ సెల్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మొత్తం మనం వీటి అప్లై చేసిన కండిషనల్ ఫార్మేటింగ్ అనేది క్లియర్ అవుతుంది. చూడండి మళ్ళీ సెలెక్ట్ చేస్తున్నాను, మరో మెథడ్ ఇస్తున్నాను. సో కండిషనల్ ఫార్మేటింగ్లో బిట్వీన్ సెలెక్ట్ చేస్తున్నాను, మధ్యలో అని అని చెప్పాను కదా, ఇది ఆల్రెడీ అయిపోయింది. అండ్ అలాగే కండిషన్ ఫార్మేట్కి వెళ్ళి టాప్ బాటమ్ రూల్స్ ఇలా లిస్ట్ ఉంది చూడండి ఇక్కడ. అంటే ఇక్కడ మనము ఈ కేటగిరీలో ద్వారా మనం ఏం చూడొచ్చు అంటే మనం సెలెక్ట్ చేసిన సెల్స్లో హైయెస్ట్ టెన్ మెంబర్స్ లేదా టూ మెంబర్స్ లేదా త్రీ మెంబర్స్ చూడొచ్చు. అలాగే లీస్ట్ టెన్ మెంబర్స్ ఇలా చూడొచ్చు అనమాట. High or top or bottom ఇలా చూడొచ్చు. సో టాప్ టెన్ ఐటమ్స్ పైన క్లిక్ చేస్తున్నాను. చేసి నాకు ఈ పది మందిలో హైయెస్ట్ ముగ్గురు ఎవరో నాకు కావాలి కాబట్టి ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి. ఈ డైలాగ్ బాక్స్లో ఇక్కడ టెన్ ఉంది కదా, బై డిఫాల్ట్గా టెన్ ఉంటుంది, దీన్ని తగ్గించాల్సి ఉంటుంది. మనకి హైయెస్ట్ త్రీ మెంబర్స్ కావాలి నాకు. చూడండి త్రీ మెంబర్స్ ఇచ్చాను. ఈ త్రీ మెంబర్స్ ఏ కలర్తో మనకి హైలైట్ అవ్వాలనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. రెడ్ బార్డర్తో కావాలి లేదా light red fist yellow colour కావాలని చెప్పేసి ఉంది. ఓకే బటన్ ప్రెస్ చేయండి. చూడండి వీళ్ళు హైయెస్ట్ ముగ్గురు అనమాట. ఒకరికి నాలుగు తొంభై తొమ్మిది వచ్చింది, నాలుగు డెబ్బై ఆరు, నాలుగు తొంభై ఏడు వచ్చింది. వీళ్ళు ఈ పది మందిలో హైయెస్ట్ వచ్చిన వాళ్ళు. అండ్ మళ్ళీ ఇలా సెలెక్ట్ చేసి ఫర్ కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి టాప్ are bottom రూల్స్లో పర్సంటేజ్లో చూడొచ్చు, లేదా బాట్ బాటమ్ టెన్ ఐటమ్స్ చూసుకున్నట్లయితే లీస్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఈ పది మందిలో లీస్ట్ నలుగురు కావాలి, ఓకేనా. సో నాలుగు అని టైప్ చేశాను. ఇక్కడ టైప్ చేసి ఈ రెడ్ రెడ్ కలర్ పెడుతున్నాను, ఓకే చేస్తున్నాను. చూడండి, ఈ రెడ్ కలర్స్ ఉన్న వాళ్ళు కూడా లీస్ట్లో ఉన్న వాళ్ళు అన్నమాట. అంటే ఈ పది మందిలో చివరి నలుగురు ఎవరు అంటే లీస్ట్లో ఉన్నవాళ్ళు ఈ వీళ్ళు అన్నమాట. ఓకే, సో వ్యూవర్స్ అర్థమైంది కదా. మళ్ళీ ఇలా మీరు సెలెక్ట్ చేస్తున్నారు అండ్ clear చేయాలంటే clear రూల్స్ ఫామ్ క్లిక్ చేస్తారు. క్లిక్ చేసి సెలెక్టెడ్ సెల్స్ పైన క్లిక్ చేస్తే clear అయిపోతుంది అనమాట. అండ్ ఇలా ఒక్క టోటల్కే కాదు, యావరేజ్ ప్రకారము ఇవ్వచ్చు లేదా ఇంకా మార్క్స్ ప్రకారం ఇవ్వచ్చు. ఇప్పుడు నేను యావరేజ్ సెలెక్ట్ చేశాను. కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, అండ్ అలాగే అబోవ్ యావరేజ్ బిలో యావరేజ్ ప్రకారం ఉంది, వీటిని కూడా మనము యూస్ చేసుకోవచ్చు. చూడండి, అబోవ్ యావరేజ్ బిలో యావరేజ్ అని చెప్పేసి ఇలా మీరు కండిషన్ ఫార్మేటింగ్ ద్వారా అండ్ పర్టికులర్ కండిషన్ ఇచ్చి వాటిని మీరు హైలైట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ డేటా బార్స్ ఉంది కదా, ఈ డేటా బార్స్ కూడా క్లిక్ చేసి కూడా మీరు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తుంటే బ్యాక్గ్రౌండ్లో మనం బార్స్ చూడొచ్చు. అండ్ మొత్తం ఈ సెల్స్లో హైయెస్ట్ ఎవరు ఉన్నారో ఏంటనేది కలర్ కోడింగ్, ఈ కలర్ బా బార్స్ ద్వారా మనం హై హైలైట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మళ్ళీ ఇలా సెలెక్ట్ చేస్తున్నాను, కండిషన్ ఫార్మేట్లోకి వెళ్తున్నాను, డేటా బార్స్ కాకుండా అండ్ కలర్ స్కేల్స్లోకి వెళ్తున్నాను. చూడండి ఇక్కడ, ఓకే, కలర్ స్కేలింగ్ కలరింగ్ వస్తుంది అనమాట. అక్కడ ఇందులో ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను, ఇది కలర్స్ కోడ్, కలర్ స్కేలింగ్ అనమాట. ఓకే, సో బ్లూ ఇందులో బ్లూ కలర్ ఎక్కువ ఎందులో అయితే ఉందో వాళ్ళు హైయెస్ట్ యావరేజ్ ఉన్న వాళ్ళు అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మళ్ళీ ఇలా సెలెక్ట్ చేస్తున్నాను అండ్ కండిషన్ ఫార్మెట్లోకి వెళ్ళి కలర్ స్కేల్స్ అయిపోయింది. ఇప్పుడు ఐకాన్ సెట్స్, ఐకాన్స్ చూపించవచ్చు పర్టికులర్గా. చూడండి ఇక్కడ మనకి ఇక్కడ ఈ సింబల్స్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ మొబైల్లో సిగ్నల్స్ ఉన్నట్టు ఇక్కడ చూపించవచ్చు. చూడండి, ఇది క్లిక్ చేసా, చేస్తే ఎవరైతే సిగ్నల్ ఎక్కువగా ఉందో వాళ్ళకే హైయెస్ట్ వస్తున్నట్టు తెలిసిపోతుంది. మన మొబైల్లో రెండు మూడు పాయింట్లు, ఒక పాయింట్, రెండు పాయింట్లు ఉన్నట్టు చెప్తాం కదా, అట్లాగే ఎవరిదైతే ఎక్కువ పాయింట్స్ చూపిస్తున్నారో వాళ్ళు హయ్యర్లో ఉన్నట్టు మనం ఇక్కడ ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఓకే, సో సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ప్రస్తుతానికైతే clear రూల్స్ అప్లై చేస్తున్నాను. చూడండి, clear సెలెక్టెడ్ రూల్స్ అని చెప్పేసి మళ్ళీ కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి ఐకాన్ సెట్స్లో చూడండి, మీరు ఓన్లీ ఇండివిజువల్గా ఒక్కొక్క ఐకాన్ ఇచ్చేయచ్చు. చూడండి, నేను ఇలాగ ఇస్తున్నాను, ఇలా యారో మార్క్స్ ఉన్నాయి, తర్వాత ఈ విధంగా రైట్ మార్క్స్ కూడా ఉన్నాయి. దీన్ని సెలెక్ట్ చేసి రిమూవ్ చేయాలంటే కండిషన్ ఫార్మేట్లోకి వెళ్ళి clear రూల్స్లోకి వెళ్తారు. ఒక న్యూ రూల్ క్రియేట్ చేయాలంటే న్యూ రూల్ పైన క్లిక్ చేస్తారు. చేసి అండ్ ఇక్కడ ఫార్మేట్ స్టైల్ సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత లోయెస్ట్ వాల్యూ అండ్ ఇక్కడ మీరు తర్వాత మ్యాక్సిమం, ఇందులో మినిమం సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసి ఇక్కడ కలర్ కలర్ సెలెక్ట్ చేస్తారు, ఫస్ట్ కలర్, తర్వాత మ్యాక్సిమం కలర్ సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే బటన్ పైన ప్రెస్ చేస్తారు. ఇలా మీరు కొత్త రూల్ క్రియేట్ చేసి కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు మీ కంప్యూటర్లో. సో ఈ ఈ విధంగా కండిషనల్ ఫార్మేట్ ఉపయోగపడుతుంది మీకు. సో దీన్ని నేను clear చేసేస్తున్నాను. క్లియర్లోకి వెళ్ళి clear from selected cells click చేశాను. ఓకే వ్యూయర్స్, అర్థమైంది కదా. నెక్స్ట్ అవుతుంది ఏంటి అంటే Autosum. ఈ Autosum మీకు ఆల్రెడీ చెప్పా.
అంతే కదా. చూడండి ఎలా అంటే ఇక్కడ మనం టోటల్ చేయాలి అంటే చూడండి నేను ఇది నేను రిమూవ్ చేసేస్తున్నాను, ఇది ఒకటి యావరేజ్ ఒకటి. సో ఇక్కడ టోటల్ చేయాలంటే మనం is equal to some అని టైప్ చేసి రేంజ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మనం కా ఇక్కడ క్లిక్ చేసేసి ఆటో సమ్ ఇక్కడ ఆప్షన్ ఉంటుంది రైట్ సైడ్లో హోమ్ ట్యాబ్లో ఎడిటింగ్ గ్రూప్లో ఇక్కడ క్లిక్ చేసినట్లయితే చూడండి ఆటో సమ్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సమ్ ఫంక్షన్ వస్తూ రేంజ్ కూడా వచ్చేసింది. దీన్ని ఎంటర్ బటన్ ప్రెస్ చేయండి అండ్ దీనిపై డబుల్ క్లిక్ ఇచ్చినట్లయితే టోటల్స్ వచ్చేసాయి వేగంగా. అండ్ అలాగే ఆటో సమ్లో కేవలం సమ్మే కాదు, మిగతా కొన్ని రెగ్యులర్ ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. సో వాటిని చూద్దాం. ఇప్పుడు యావరేజ్ కనుక్కోవాలనుకోండి, ఆటో సమ్లో ఉంటుంది, పక్కన ఆటో సమ్ పక్కన నుండి యారో మార్క్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు రెగ్యులర్ ఫంక్షన్స్ అన్నీ అందులో డిస్ప్లే అవుతాయి. అందులో యావరేజ్ ఉంది చూడండి, క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫంక్షన్ ఇదే ఫార్ములా వచ్చి రేంజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేయండి. సో దీనిపైన డబుల్ క్లిక్ ఇచ్చినట్లయితే మనకి ఆన్సర్స్ వస్తాయి. బట్ ఇక్కడ చూడండి వన్ ఫార్టీ టూ యావరేజ్ వచ్చింది. ఎందుకంటే తప్పు ఉంది ఇక్కడ. ఎందుకంటే మనం ఆటో సమ్ అప్లై చేసిన తర్వాత రేంజ్ అనేది టోటల్ వరకు తీసుకుంది కాదు, రేంజ్ టోటల్ వరకు కాదు, కేవలం ఇక్కడ సబ్జెక్ట్స్ వరకే మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేయండి, ఎయిటీ త్రీ వచ్చింది. ఇప్పుడు దీనిపై డబుల్ క్లిక్ ఇచ్చినట్లయితే ఇలా వస్తుంది. ఓకే, అండ్ అలాగే ఆటో సమ్లో చూసుకున్నట్లయితే కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి, కౌంట్ నెంబర్స్, మ్యాక్సిమం, మినిమం ఇలా చూడొచ్చు. ఆటో సమ్లో ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా కొత్త యాడ్ చేయాలంటే మోర్ ఫంక్షన్స్లోకి వెళ్ళి యాడ్ చేసుకోవచ్చు. And next one filling options గురించి చూద్దాం. చూడండి, ఫిల్లింగ్ అంటే ఒక షీట్లో ఒక ఒక చోట మనం సేమ్ డేటా ఎంట్రీ చేసి ఉంటాం. ఓకేనా, ఆ అంటే నాలుగు వైపులా డేటా ఎంట్రీ చేసి ఉంటాం. ఆ నాలుగు వైపులా ఎంట్రీ చేసిన డేటాలో మనం యాక్టివ్ చేసిన సెల్లో ఏ వైపు ఉండే డేటాని ఇక్కడ ఫిల్ చేయాలనుకుంటున్నాం అనేది ఇక్కడ మనం ఫిల్ ఆప్షన్స్ ద్వారా ఉపయోగపడుతుంది. ముందుగా ఇక్కడ చూడండి, దానికోసం ఇక్కడ ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి తయారు చేసి పెట్టాను. మధ్యలో ఖాళీ ఉంచాను, అంటే ఇది మనం ఇందులో ఎంట్రీ చేయబోయే డేటా. సో ఈ సెల్కి నాలుగు వైపులా కూడా సమ్ నెంబర్స్ ఎంట్రీ చేశా విత్ ఫార్మేటింగ్తో, కలర్ ఫార్మేటింగ్తో. ఇప్పుడు మనం ఫిల్లింగ్ టాప్ ద్వారా చేయాలా, రైట్ సైడ్ తీసుకోవాలా, లేకపోతే కింద ఉన్నది తీసుకోవాలా, లెఫ్ట్ సైడ్ ఉన్నది తీసుకోవాలనేది మనం ఇక్కడ ఎడిటింగ్ గ్రూప్లో ఫిల్ ఆప్షన్ ద్వారా చూడొచ్చు. చూడండి, ఇందులో నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. First the down. Down అంటే ఏంటంటే యాక్ట్ చేసిన సెల్కి పైన సెల్ ఏదైతే ఉందో ఆ సెల్లో ఉన్న కంటెంట్ కిందకి డౌన్ సైడ్ ఫిల్ అవుతుంది అనమాట. Okay, and at the same time నేను అండు చేస్తున్నాను చూడండి. ఫిల్ ఆప్షన్లోకి వెళ్ళి రైట్ తీసుకున్నాను అనుకోండి, సో లెఫ్ట్ సైడ్ ఏదైతే కంటెంట్ ఉందో అది రైట్ సైడ్కి రైట్ సైడ్లో ఫిల్ అవుతుంది చూడండి. క్లిక్ చేయండి. యాక్టివ్ చేసిన సెల్కి లెఫ్ట్ సైడ్ ఫోర్ ఉంది, అందుకే రైట్ సైడ్ అది వచ్చింది, ఫిల్లింగ్ రైట్ సైడ్ ఫిల్లింగ్ అయ్యింది. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న డేటా లెఫ్ట్ సైడ్ సెల్లో ఫిల్ అవ్వాలి అంటే ఇక్కడ మనం లెఫ్ట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది చూడండి. ఓకేనా, ఇలా మనకి ఫిల్లింగ్ ఆప్షన్ ద్వారా ఉపయోగపడుతుంది. అండ్ ఈ ఫిల్లింగ్ ఫిల్లింగ్ అనేది కేవలం ఇక్కడ డేటా మాత్రమే కాదు, ఫార్ములాస్ కూడా ఫిల్ అవుతాయి. ఓకే, అది ఎలాగో చూడండి. చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఈ ఒక్క సెల్ని డిలీట్ చేసేస్తున్నాను. ఇందులో టోటల్ టూ ఫిఫ్టీ ఉంది.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఈ సెల్ యాక్టివేట్ చేశాను. మరి ఇక్కడ టోటల్ రావాలంటే is equal to some అని టైప్ చేయొచ్చు, లేదంటే దీన్ని యాక్టివేట్ చేసి కిందకి డ్రాగ్ చేయొచ్చు, అలా చేయొచ్చు, లేదా ఫిల్ చేయొచ్చు. ఎలా అంటే పైన ఉండే ఈ సెల్లో ఉండే ఫార్ములా కిందకి అదే స్ప్రెడ్ అవ్వాలి. అందుకు మనం ఏం చేయాల్సి ఉంటుందంటే ఈ సెల్ యాక్టివేషన్ నుంచి ఫార్మ్ అదే ఏంటది ఫిల్ ఆప్షన్లోకి వెళ్ళి డౌన్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే టూ ఫిఫ్టీ అని చెప్పేసి వస్తుంది. అంటే ఇందులో ఉండే ఫార్ములా ఇందుకి స్ప్రెడ్ అయినట్టు చూపిస్తుంది అనమాట. ఓకే వ్యూయర్స్, అర్థమైందా? ఇలా ఈ ఫిల్ అనే ఆప్షన్ ఉపయోగపడుతుంది. అండ్ అలాగే దీనికి షార్ట్ కట్ కీ ఉందండి, చూడండి. ఇప్పుడు మనం డౌన్ ఫిల్ చేయటం కోసం కంట్రోల్ డి అప్లై చేసినా కూడా మనం ఫిల్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తున్నానా, ఇప్పుడు డిలీట్ చేశా. మనం ఫస్ట్ సెల్లో ఫార్ములా క్యాలిక్యులేట్ చేసి టోటల్ కట్టాము. ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ కావాలంటే మిగతా సెల్స్ అని సెలెక్ట్ చేసి కంట్రోల్ డి అప్లై చేసినా కూడా చూడండి, మొత్తం సెల్ సెలెక్ట్ చేసి కంట్రోల్ డి అప్లై చేసినా మనకి ఈ ఫార్ములాస్ అన్నీ అందులో స్ప్రెడ్ అవ్వడం మీరు గమనించాలి. ఓకేనా? So this is filling. And next అవుతుంది ఏంటి అంటే clear. Clear అంటే చెరపటం. సమ్ డేటాని రిమూవ్ చేయాలంటే clear ఆప్షన్ ఉపయోగపడుతుంది. చూడండి, మన క్లియరెన్స్ అంటే ఇప్పుడు మనం ఇలా సెలెక్ట్ చేసి కీబోర్డ్లో డిలీట్ బటన్ ప్రెస్ చేస్తే clear అయిపోతుంది. ఓకేనా? చూడండి, నేను అండు చేస్తున్నాను. బట్ ఇంకో చోటుకు వెళ్తాం మనం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఇలా డేటా సెలెక్ట్ చేసా, డిలీట్ చేశాను అనుకోండి, డిలీట్ అయిపోయింది. సో అండు చేస్తున్నాను, మళ్ళీ తిరిగి వచ్చేసింది. ఇందులో చూడండి, ఇందులో సెలెక్ట్ చేసి డిలీట్ చేసాను అనుకోండి, డేటా రిమూవ్ అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ షేడింగ్ ఉండిపోయింది. ఓకేనా? సో ఇలా పర్టికులర్గా మనం ఏంటి clear చేయాలనేది సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఇందులోకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? మీరేం చేస్తారంటే చూడండి, నేను ఈ షేడింగ్ ఉన్న డేటాని సెలెక్ట్ చేశాను. రైట్ సైడ్ clear option పైన క్లిక్ చేస్తే clear all, clear formats, clear contents, clear comments అని చెప్పేసి ఉన్నాయి ఆప్షన్స్. అంటే మనం సెలెక్ట్ చేసిన రేంజ్లో ఏంటి clear చేయాలనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ clear all కనుక ప్రెస్ చేశారనుకోండి, మొత్తం పోతుంది సెలెక్ట్ చేసిన డేటాలో. అండ్ clear ఫార్మాట్స్ పైన క్లిక్ చేశాను అనుకోండి, చూడండి డేటా రిమూవ్ అవ్వదు, బట్ మనం ఏ ఏ కలర్స్ స్టైల్స్ అయితే అప్లై చేసామో అవి పోతున్నాయి, పోతాయి. క్లిక్ చేయండి, చూసారా షేడింగ్ పోయింది. అండ్ అండూ చేస్తున్నాను, మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నాను. అండ్ clear బటన్ క్లిక్ చేసి clear కంటెంట్ అని ప్రెస్ చేశాను అనుకోండి, అందులో కంటెంట్ మాత్రమే పోతుంది, ఫార్మాటింగ్ అండ్ ఫార్మాట్స్ అంతా ఉంటాయి, కలర్ షేడింగ్ ఉండిపోయింది. మళ్ళీ క్లియర్లోకి వెళ్ళి clear కామెంట్స్ పైన క్లిక్ చేశాను అనుకోండి, ఒకవేళ మీరు కామెంట్స్ అప్లై చేసి ఉంటే ఆ సెల్స్లో ఆ కేవలం కామెంట్స్ మాత్రమే పోతాయి. మరి కామెంట్స్ ఎలా ఇవ్వాలనేది మనం నెక్స్ట్ ట్యూటోరియల్లో మీకు తెలుసుకోబోతారు. సో అంతవరకు ఇది గుర్తుపెట్టుకుంటూ ఉండండి. అండ్ అలాగే ఇప్పుడు చూడండి, నేను అండు చేస్తాను, మళ్ళీ తీసుకొస్తున్నాను. మొత్తం ఈ సెలెక్ట్ చేసిన డేటాలో డేటా డేటాతో సహా ఈ ఈ రేంజ్లో మొత్తం clear అయిపోవాలనుకోండి, అప్పుడు క్లియర్లోకి వెళ్ళి clear all button పైన క్లిక్ చేసినట్లయితే అందులో టెక్స్ట్ పోతుంది అండ్ ఫార్మాట్ స్టైల్స్ ఏవైతే అప్లై చేసి ఉన్నామో అవన్నీ కూడా పోతాయి ఒకేసారి clear all button press చేస్తే. ఓకేనా? సో మరొకసారి చూడండి, ఇక్కడ నేను ఇలా సెలెక్ట్ చేసా, సెలెక్ట్ చేసి clear all button press చేస్తే మొత్తం డేటా పోయింది అండ్ అందులో బ్యాక్గ్రౌండ్ షేడింగ్ కూడా పోయింది. వ్యూయర్స్ అర్థమైందా? నెక్స్ట్ find and replace అదేంటో చూద్దాం. మీకు ఇంతకుముందు excel ఇది వర్డ్ చెప్పేటప్పుడు చెప్పానండి find replace ఎలా చేయాలో. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైండ్ అంటే ఏంటి? ms Excel ప్రోగ్రామ్ ద్వారా కానీ, ఎంఎస్ వర్డ్లో కానీ, ఎంఎస్ పవర్ పాయింట్లో కానీ ఈ ఫైండ్ ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే పర్టికులర్గా ఒక కంటెంట్ని వెతికి పట్టుకోవచ్చు. అది ఒక వర్డ్ కావచ్చు, ఒక లైన్ కావచ్చు, ఒక అక్షరమైనా కావచ్చు. ఇలా మనం ఎంట్రీ చేసిన డాటాలో అది ఎక్కడుందో తెలుసుకోవాలంటే, ఆ పదం ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఈ ఫైండ్ ఆప్షన్ ఉపయోగపడుతుంది. ఫైండ్ కోసం ఏం చేయాల్సి ఉంటుందంటే మీరు హోమ్ ట్యాబ్లో రైట్ సైడ్ ఎడిటింగ్ గ్రూప్లో చూడండి, ఇక్కడ ఫైండ్ అండ్ సెలెక్ట్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఫైండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇలా వచ్చింది కదా మీకు find dialog and replace dialog box. ఈ డైలాగ్ బాక్స్ కీబోర్డ్ ద్వారా కూడా వస్తుంది. ఎప్పుడు అంటే కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేస్తే, short cut key control F. Control F press చేసిన తర్వాత ఈ విధంగా డైలాగ్ బాక్స్ వచ్చింది కదా. ఇందులో ఫైండ్ what అన్న చోట మీరు మీ excel షీట్లో ఏ పేరుతో లేదా ఏ వర్డ్ వెతకాలనుకుంటున్నారనేది ఇందులో టైప్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను రాణి అనే వర్డ్ వెతకాలనుకుంటున్నాను. రాణి అని టైప్ చేసా. టైప్ చేసి ఫైండ్ నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేసా. చేస్తే ఇక్కడ చూడండి మనకి వెంటనే సెల్ యాక్టివేషన్ అక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఫైండ్ నెక్స్ట్ బటన్ ప్రెస్ చేస్తే మరి లేదు, ఎందుకంటే ఈ సెలెక్ట్ చేసిన షీట్లో ఒక్క ఈ రాణి అనేది ఒక్క చోట మాత్రమే ఉంది. ఓకేనా? మరి ఇప్పుడు రెండు మూడు చోట్ల ఉండాలి అంటే ఇక్కడ మనం దీన్ని కాపీ చేసి పేస్ట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, దీన్ని కాపీ చేస్తున్నాను. చూడండి, కాపీ చేసా అండ్ కిందన పేస్ట్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఎస్కేప్ చేసి ఇప్పుడు రిఫైన్ చేద్దాం. కంట్రోల్ ఎఫ్ రాణి అని ఆల్రెడీ టైప్ చేస్తున్నాను కాబట్టి so find next button press చేస్తున్నాను. చూడండి ఇక్కడ చూపించింది. మళ్ళీ ఫైండ్ నెక్స్ట్ ప్రెస్ చేస్తే చూడండి సెలెక్ట్, ఇది సెలెక్ట్లో ఉంది, సెలెక్ట్ ఉండకూడదు ఉండకూడదు. సో నార్మల్గా కర్సర్ ప్లే సెల్ యాక్టివేషన్ ఉంచండి. కంట్రోల్ ఎఫ్ ఫైండ్ డైలాగ్ బాక్స్లో రాణి అని టైప్ చేసి ఫైండ్ నెక్స్ట్ నొక్కితే మొదటిది చూపించింది. మళ్ళీ ఫైండ్ నెక్స్ట్ ప్రెస్ చేస్తే రెండోది రెండో వర్డ్ ఎక్కడైతే ఉందో అక్కడ చూపించడం జరుగుతుంది. మళ్ళీ ఫైండ్ నెక్స్ట్ ప్రెస్ చేసినట్లయితే ఉంటే చూపిస్తుంది. చూడండి ప్రస్తుతానికైతే లేవు, రెండే ఉన్నాయి. ఓకే, సో ఇదండి ఫైండ్ ఆప్షన్. ఇకపోతే రీప్లేస్. రీప్లేస్ అంటే ఏంటి? ఒక పదం స్థానంలో మరొక పదాన్ని చేర్చాలి అనుకున్నట్లయితే రీప్లేస్ ఉపయోగపడుతుంది. లేదా ఒక పదంలో ఎక్కడైనా కరెక్షన్ ఉందనుకోండి, సేమ్ ఆ ప్లేస్ ఆ ప్లేస్లో ఆ పదాన్ని తీసేసి మరో పదాన్ని కరెక్షన్ చేసేయచ్చు. ఓకేనా? ఇప్పుడు చూద్దాము. రాజేష్ ఉన్నాడు కదా, రాజేష్ అనే వర్డ్ ఎక్కడెక్కడైతే ఉందో రాజశేఖర్ అని మార్చాలి. ఓకేనా? రాజేష్ని రాజశేఖర్గా మార్చాలి. అందుకు మనం ఏం చేయాల్సి ఉంటుందంటే రీప్లేస్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తున్నాను, రీప్లేస్ పైన క్లిక్ చేశా. మీకు find and replace dialog box వచ్చింది. అందులో ఫైండ్ what అన్న చోట ఆల్రెడీ ఉన్న నేమ్ ఏదైతే ఏదైతే ఉందో అది టైప్ చేయాల్సి ఉంటుంది. రాజేష్.
రాజేష్కి బదులు కొత్త పేరు పేరు ఏమనుకుంటున్నావు, రాజశేఖర్ అని టైప్ చేశా. ఇప్పుడు రాజేష్ ప్లేస్లో రాజశేఖర్ అనే వర్డ్ మనం మార్చాలి అన్నట్టు చూపిస్తున్నాం రీప్లేస్ విత్లో. మొదటగా ఫైండ్ నెక్స్ట్ బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ చూడండి చూపిస్తుంది. మళ్ళీ ఫైండ్ నెక్స్ట్ ప్రెస్ చేస్తే ఇక్కడ చూపిస్తుంది. ఈ షీట్లో ఈ రెండే ఉన్నాయి కదా. తర్వాత ఇక్కడ రీప్లేస్ కనుక ప్రెస్ చేస్తే ఒక చోట మారుతుంది. రీప్లేస్ ఆల్ కనుక ప్రెస్ చేస్తే ఈ రాజేష్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో షీట్లో అన్ని చోట్ల ఒకేసారి మారుతాయి. చూడండి, రీప్లేస్ ఆల్ ప్రెస్ చేశాను, రెండు రీప్లేస్మెంట్స్ అయ్యాయి. Okay, close. చూడండి ఇక్కడ రాజశేఖర్గా మారింది, ఇందులో కూడా రాజశేఖర్గా మారడం మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనా? So this is replace. ఈ రీప్లేస్ కోసం కంట్రోల్ హెచ్ ప్రెస్ చేస్తే కీబోర్డ్లో మీకు రీప్లేస్ డైలాగ్ బాక్స్ వస్తుంది. Okay, and next one go to. చూడండి గో టులో ఇలా రేంజ్ ఫస్ట్ సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన ఈ రేంజ్లో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, గో టు బటన్ ప్రెస్ చేయండి. అందులో స్పెషల్లోకి వెళ్ళండి. స్పెషల్లో కాన్స్టెంట్స్, ఫార్ములాస్ అని చూసారా. కాన్స్టెంట్స్ వాల్యూస్లో దగ్గరికి వెళ్ళాలి అంటే కాన్స్టెంట్ సెలెక్ట్ చేసి ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. ప్రజెంట్ అయితే కాన్స్టెంట్స్గా ఇవి ఇవి కాన్స్టెంట్స్ వాల్యూ. అండ్ అట్లాగే మళ్ళీ సెలెక్ట్ చేయండి, గో టు కంట్రోల్ జీ అన్న గో టు ఆప్షన్ వస్తుంది. అందులో స్పెషల్లోకి వెళ్ళి ఈ ఈ సెలెక్ట్ చేసిన డేటాలో ఎందులో అయితే ఫార్ములాస్ అప్లై చేసామో ఆ ఫార్ములాస్ ఉన్న సెల్స్ సెల్స్ యాక్టివ్ అంటే హైలైట్ అవ్వాలి. అందుకు ఫార్ములాస్ సెలెక్ట్ చేశాను. అందులో నెంబర్స్, టెక్స్ట్, లాజికల్స్, ఎర్రర్స్ అనేది పర్టికులర్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే అవన్నీ ఉంచేస్తున్నాను. ఓకే బటన్ పైన ప్రెస్ చేశాను. చూడండి ఈ మనకి ఐదు కాలమ్స్ డిస్ప్లే అవుతున్నాయి, ఎందుకంటే వీటిల్లో మనం ఫార్ములాస్ అప్లై చేసాం. ఓకేనా, ఇవేమో కాన్స్టెంట్స్ ఇవి. ఓకే, ఇలా గో టు ద్వారా మనం పర్టికులర్గా సెర్చ్ చేయొచ్చు. సో వ్యూయర్స్, ఈరోజు Topics మీరు విన్నారు కదా. సో నెక్స్ట్ మరిన్ని కొత్త Topics మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన సజెషన్స్, కామెంట్ ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. So thank you, have a nice day. నమస్తే.